నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
బేగంపేటలోని మన్సూరా సైబర్ హై స్కూల్లో grand మరియు ఉత్తేజకరమైన ఇంటర్-స్కూల్ స్పోర్ట్స్ మీట్ నిర్వహించబడింది. ఇది ప్రతిభ, జట్టు కృషి మరియు నిజమైన క్రీడా స్ఫూర్తిని జరుపుకుంది. భారతదేశపు మొట్టమొదటి ద్వంద్వ పౌరుడు శ్రీ ఇఫ్తికార్ షరీఫ్ సాహిబ్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆటగాళ్లను ప్రోత్సహించారు. ఇఫ్తికార్ అహ్మద్ షరీఫ్ క్రీడాకారులు విద్యతో పాటు క్రీడలపై దృష్టి పెట్టాలని సూచించారు. సయ్యద్ నూర్, మీర్జా ముజ్తబా అలీ బేగ్, లలిత్ మోడీ, డాక్టర్ పర్షనాథ్, మహమ్మద్ ముదస్సార్ జోహో, ప్రిన్సిపల్ శ్రీమతి సుష్మా, ప్రిన్సిపల్ మహమ్మద్ ముజమ్మిల్ జోహా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.